Bro, hi bro.
Hi bro.
KL రాహుల్ని చాలా వారికి తొక్కేస్తున్నారని మన ఇండియా మొత్తం చాలా మంది అనుకుంటున్నారు క్రికెట్లో. సో ఈసారి ఐపీఎల్లో KL. రాహుల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా ఆరెంజ్ క్యాప్ కొడతాడు బ్రో. ఎందుకంటే తన పొటెన్షియల్ను యూజ్ చేయలేకపోతారు. ఓపెనర్గా ఉండడానికి ఏది పిలిపించినా ఆడతాడు. ఈసారి ఐపీఎల్ ఓపెనర్ వస్తారు, that captaincy లేదు కాబట్టి ఇంకా 2018 కె.ఎల్. రాహుల్ వస్తాడు. ఖచ్చితంగా అటాకింగ్ అగ్రెషన్ ఆడి ఖచ్చితంగా ఆరెంజ్ క్యాప్ కొడతాడు బ్రో.
అంటే ఈసారి చాలా అగ్రెసివ్గా ఉంటుందా?
ఖచ్చితంగా అగ్రెసివ్ ఉంటాడు. మనం ఛాంపియన్ ట్రోఫీలో చూసినాం, ఫినిషర్ ఇట్లా ఫినిష్ చేసిండు. సార్ ఓపెనర్ వచ్చి మంచి మంచి మ్యాచ్లు ఆడాలని, కనీసం 2 సెంచరీలు అని వేయాలని అనుకుంటున్నాం బ్రో.
అంటే కె.ఎల్. రాహుల్ కావాలని చాలా మంది అనిచేస్తున్నారు అనుకుంటున్నారు, అది ఎంతవరకు మీరు?
అంటే అని చేస్తున్నాను కాదు, తన టాలెంట్ను కరెక్ట్గా యూజ్ చేసుకున్నాను. అంటే ఇప్పుడు ఇండియాలో ఏ పొజిషన్లో ఆడేది అంటే కె.ఎల్. రాహుల్ ఒక్కడే ఉన్నాడు కాబట్టి తను ఏ పొజిషన్లో పంపించినా ఆడగల నమ్మకంతోనే ఆడిపిస్తారు. ఆ నమ్మకాన్ని కూడా తను నిలబెట్టుకున్నాను అనుకుంటున్నాను.
అంటే రోహిత్ శర్మ కావాలనే దాన్ని
అట్లేం లేదు బ్రో, అట్లేం లేదు.
అంటే ఛాంపియన్ ట్రోఫీ టైంలో
ఇప్పుడు రిషబ్ పంత్ 2 డౌన్ 3 డౌన్ ఆడగలుగుతాడు, 6 డౌన్ ఆడలేడు. అదే కె.ఎల్. రాహుల్ అయితే ఆడగలుగుతాడు. తొక్కేసాని కాదు, అతను ఏ ప్లేస్లో వచ్చినా ఆడతాడని ఆడిపిస్తారు అంతే తప్ప తొక్కేయాలనుకుంటే ఫస్ట్ టీంలోకి తీసుకోరు బ్రో. తొక్కేయాలని ఏం కాదు కానీ ఇంకా తన పొటెన్షియల్ని యూజ్ చేస్తారు అంతే.
సో ఈ ఐపీఎల్ అయితే పర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఉంటుంది అన్నారు, ఎందుకంటే కెప్టెన్సిటీ కూడా లేదు కాబట్టి పర్ఫార్మెన్స్ అనేది ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఖచ్చితంగా అప్పుడు 2018 కె.ఎల్. రాహుల్ వస్తాడని అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఆరెంజ్ క్యాప్ అనుకుంటున్నాం.
Okay, thank you bro.
Thank you bro.